ఉత్తరప్రదేశ్లో ఒక వింత సంఘటన వెలుగులోకి వచ్చింది. కేవలం రోడ్డు పక్కన అమ్మే మోమోస్ తినాలి అనే వ్యసనం ఒక పద్నాలుగేళ్ల బాలుడిని దొంగగా మార్చేసింది. తన ఇంటి నుంచే లక్షల రూపాయల విలువైన బంగారు నగలను దొంగిలించి వాటిని మోమోస్ విక్రేతకు ఇచ్చి రోజు కడుపు నిండా ఆ చిరుతిండిని తినేవాడు. నగలను తీసుకున్న సదరు విక్రేత కూడా ఆ బాలుడి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని లక్షల సొత్తును కాజేశాడు. దాదాపు కొన్ని నెలల పాటు ఈ తతంగం సాగినా ఇంట్లో ఎవరూ గమనించకపోవడం గమనార్హం. తీరా ఆ అబ్బాయి మేనత్త తన నగలను తీసుకుందామని అల్మారా తెరిచి చూడగా అసలు విషయం బయటపడింది. నగలు మాయం కావడంతో కుటుంబ సభ్యులు బాలుడిని నిలదీశారు. దాంతో తను చేసిన పనిని ఒప్పుకున్నాడు. షాక్ అయిన కుటుంబ సభ్యులు వెంటనే రాంపూర్ ఖాజానా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు రంగంలోకి దిగి ఆ మోమోస్ వెండర్ను గుర్తించే పనిలో ఉన్నారు. కేవలం మోమోస్ వంటి తిండికి బానిసై ఇంతటి దారుణానికి ఒడిగట్టడం స్థానికంగా చర్చనీయాంశమైంది. పిల్లల ప్రవర్తనలో వచ్చే మార్పులను తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు గమనించాలని, చిన్న వయసులోనే ఎలాంటి వ్యసనాలకు లోనవ్వడం ప్రమాదకరమని పోలీసులు హెచ్చరిస్తున్నారు.